డివైడ్ చేసుకుని మేము రెండు రోజులుగా ప్రయత్నించడం వల్ల ఉదయానికి మేము పాపను ట్రైట్ చేయడం జరిగింది పాప నేను ముగ్గురు పాపంలో ఎవరైతే ఉన్నారో వీడి హస్బెండ్ ఆల్రెడీ హస్బెండ్ సంఘర్షణ వాళ్ళ ముగ్గురు ఉన్నారు సో ఈ అతనితో డిస్కార్డ్ అయిపోయి వాళ్ళ ముగ్గురు వెళ్ళాను కూడా వదిలేసి వచ్చేసి సో మళ్ళీ అక్కడికి వెళ్దాం అనేది ఈఎంఐ జరగదు అందుకని ఈ పాపను తీసుకుని వెళ్ళి వీడు ఎవరో ఎవరైతే బొలా శ్రీనివాసరావు ఉన్నాడో ఇతనితో సంయోగం చేస్తూ ఈ పాపకు నెయిన్ అవుదాం అనే ఉద్దేశంతో తీసుకెళ్ళడం జరిగింది సో ఎందుకు కంప్లైంట్ చేశానంటే మాకు లేకుండా తిరిగి వెళ్తే ఇంట్లో భార్య అడుగుతుంది అక్కడ గ్రామస్ లో అడుగుతారు నన్ను ఏదో చేస్తాననే భయంతో ఒక ప్లాన్ ప్రకారం నా పాపని ఎవరో ఎత్తుకెళ్తారని చెప్పి క్రియేట్ చేద్దామనే ఉద్దేశంతో వచ్చి మాకు చెప్పడం జరిగింది అతను చెప్పే చెప్పే ఉద్దేశం మాకు అనుమానాస్పదంగా ఉండటం వల్ల మేము రెండు యాంకిల్స్ లో కూడా మేము చేయడం జరుగుతున్నాం